Bible trendiness YouTube channel వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. మానవ చరిత్రలో ప్రతి పెద్ద యుద్ధం ఎక్కడో ఓ తోట, ఓ భూమి, ఓ మైదానం పోరాటం కోసం వేదికగా మారింది. ఈవెన్ బైబిల్ కథలో కూడా తోటలు యుద్ధభూములయ్యాయి. బైబిల్లో కనిపించే నాలుగు తోటలు ఎలా యుద్ధభూములయ్యాయి, వాటి ఫలితాలు ఏమి అనే విషయాలను క్లారిటీగా తెలుసుకుందాం. అసలు ముందుగా మనకు విషయం అర్థం అవ్వాలి. మనం బైబిల్ చదవటం అంటే మనిషి తన జ్ఞానంతో ఊహించి కల్పించి వ్రాసిన కథలు చదవటం కాదు. ఇది విశ్వం అంగీకరించిన నిజ దేవుని చారిత్రక గ్రంథం, ఆధ్యాత్మిక యుద్ధం, భూమిపై జరిగిపోయిన అద్భుత సంఘటనలు. కానీ చాలామందికి తెలియని ఒక పెద్ద రహస్యం ఉంది. పాపం మొదటిగా తోటలోనే పుట్టింది. కానీ అది ఆదామున్న తోటలోనా? మీకు తెలుసా పాపం మొదట ఎక్కడ పుట్టిందో? అది భూమిపై కాదు, అది ఆదాం సమయంలో కాదు, అది దేవదూతల మధ్య లూసిఫర్ హృదయంలో పుట్టింది. బైబిల్ మొత్తం కథ ఒకే లైన్లో మనం చెప్పగలమా? ఖచ్చితంగా చెప్పగలం. దేవుడు సృష్టించిన తోటలో పాపం మొదలైంది, మరో తోటలో పాపం గెలిచింది, ఇంకో తోటలో పాపం ఓడిపోయింది, చివరి తోటలో శాశ్వత జీవం తెరచుకుంది. మీరు ఎప్పుడైనా ఆ విధంగా బైబిల్ని చూసారా? బైబిల్ని మొత్తం నాలుగు తోటల కథగా ఎవరైనా మీకు వివరించారా? ఈ నాలుగు తోటలు అర్థమైతే మీ బైబిల్ జ్ఞానం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. మీ ఆధ్యాత్మిక జీవితంలో ఒక క్లారిటీ వస్తుంది. మరియు మీరు ఇకపై బైబిల్ని ఎప్పటికీ జనరల్ బుక్గా చూడలేరు. మీరు ఒకవేళ ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియో వాచ్ చేస్తుంటే, మీరు ఇలా deep rare biblical mysteries and explanations ఇష్టపడేవారైతే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు బైబిల్ నాలెడ్జ్ ఇక్కడ దొరుకుతుంది. మీరు చేసే లైక్, కామెంట్ అండ్ షేర్ ఈ వీడియో మరికొందరికి రీచ్ అవ్వడానికి ఎంతగానో హెల్ప్ అవుతుంది. నాకు కూడా మీ సపోర్ట్ అండ్ మోటివేషన్స్ ఇచ్చిన వారు అవుతారు. So shall we begin the mysterious journey? Bible మొత్తం ఒక నిజమైన కథ. దాని చరిత్రను ఎవ్వరూ ఏమాత్రం దాయలేని, చెరపలేని నిగూఢ సత్యం. నాలుగు తోటల చుట్టూనే తిరుగుతున్న దైవ సంకల్ప చక్రం. పాపం ఎక్కడ మొదలైందో, మనిషి ఎక్కడ పడిపోయాడో, క్రీస్తు ఎక్కడ యుద్ధం గెలిచాడో, ఎక్కడ మరణాన్ని జయించాడో, ఇవన్నీ తోటలలోనే జరిగాయి. ఇవి తెలుసుకోవడం అంటే మన రక్షణ కథ అసలేంటి అనేది తెలుసుకోవడమే. టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూస్తేనే మీకు ఈ విషయం పూర్తిగా అర్థమవుతుంది. బైబిల్లోని నాలుగు తోటలు పాపం నుంచి రక్షణ వరకు మొత్తం కథ.
మొదటి తోట లూసిఫర్ యొక్క ఏదేను తోట. అంటే లూసిఫర్ నిర్మించిన తోట అని కాదు, కానీ ఆదాముకి ముందు ఉన్న తోట లేదా లూసిఫర్ నడిచినటువంటి తోట. ఈ తోట గురించి చాలామంది క్రైస్తవులకే తెలియదు. నేను ఎందుకు ఇలా అంటున్నానంటే, దేవుని సంఘ సహవాసంలో, బైబిల్ వాక్య ధ్యానం విషయంలో ఒక క్రమమైన పద్ధతి, భక్తి జీవితం లేకుండా ప్రత్యేక కార్యక్రమాలకు, పండుగలకు, సంవత్సరాంత మరియు నూతన సంవత్సర కూడికలకు మాత్రమే అటెండ్ అయ్యే క్రైస్తవులలో నూటికి తొంభై శాతం మందికి ఈ విషయం తెలియదు. కేవలం రెగ్యులర్ క్రిస్టియన్స్లో మాత్రమే కొందరికి తెలిసి ఉండొచ్చు. అయితే ఇర్రెగ్యులర్ క్రిస్టియన్స్కి నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, don't neglected your fellowship with God and your church ministry. మనం సాధారణంగా ఏదేను అంటే ఆదాం హవ్వలను దేవుడు ఉంచిన తోట అని అనుకుంటాం. కానీ బైబిల్ చెప్తుంది ఆదాం కంటే ముందు కూడా ఏదేను ఉంది. అక్కడ దేవదూతల నాయకుడు లూసిఫర్ ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదకొండు నుండి పదిహేడవ వచనంలో, దేవుని తోట యొక్క ఏదేనులో నీవుంటివి, మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతమణి, రక్తవర్ణపు రాయి, సులిమాను రాయి, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను అమూల్య రత్నములతోనూ బంగారముతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు. నీవు నియమింపబడిన దినమున పిల్లన గ్రోవులు వాయించువారును నీకు సిద్ధమైరి అని వాక్యం చెప్తుంది. అంటే ఇక్కడ నీవు అంటే లూసిఫర్ను ఉద్దేశించి చెప్పబడుతున్నటువంటి విషయం. అంటే లూసిఫర్ దేవుని తోటైన ఏదేనులో నడిచిన లేదా మనుగడలో ఉన్న సంగతిని లేఖనం స్పష్టంగా చెప్తుంది. అంటే ఇది ఆదాం ముందున్న ఆధ్యాత్మిక భౌతిక తోట. ఇక్కడే మొదటిగా పాపం పుట్టింది. లూసిఫర్ అందంగా ఉండి గర్వంతో దేవునిలా కావాలని కోరుకున్నాడు. అలా పాపం పుట్టింది దేవదూతలలో. యిర్మీయా గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఆరు వచనాల వరకు చదివితే ఇదే విషయాన్ని పాడైపోయిన భూమిగా చెప్తుంది. ఇది ఒక పెద్ద యుద్ధం. భూమి ఖాళీగా ఉన్నట్లు కనిపిస్తుంది. ఇది మనకు చెప్తుంది పాపం మూలం మనుషుల దగ్గర కాదు, అనగా మూలం ఆదాం దగ్గర కాదు, పాపం మొదటిగా దేవదూతలలో పుట్టింది. మనకు కనిపించేది ప్రపంచ యుద్ధాలే, కానీ వాటి ముందు ఒక అదృశ్య యుద్ధం ఇప్పటికే జరిగిపోయింది. మీరు ఏమనుకుంటున్నారు? లూసిఫర్లో పాపం ఎక్కడ పుట్టింది? అతని హృదయంలోనా లేక అతను ఉన్న ఆ పరిసరాల్లోనా? క్రింద కామెంట్లో చెప్పండి. ఇక రెండో తోట ఆదాం యొక్క ఏదైనా తోట, పాపం మనుషుల్లోకి వచ్చిన ప్రదేశం. ఈ రెండో తోట మనకు బాగా తెలిసిన ఏదేను అంటే మనమేదో వెళ్ళి చూసొచ్చామని కాదు, కానీ బైబిల్ వాక్యంతో అనుబంధం ఉన్న ప్రతి వ్యక్తికి సింపుల్గా స్ట్రైక్ అయ్యేటటువంటి తోట. దీనిని ఆదికాండం రెండు మూడు అధ్యాయాల్లో మనం గమనించవచ్చు.
భూమిపై మనిషి మొదట నివసించినటువంటి ప్రాంతం. ఇక్కడే దేవుడు ఆదామును తన స్వహస్తాలతో మలిచాడు. ఆ తరువాత దేవుడు ఆదామును హవ్వను ఈ పర్ఫెక్ట్ తోటలో ఉంచాడు. పాపం భూమిపై అడుగుపెట్టింది ఒక నిర్ణయం ద్వారా. అసలు ఈ తోటలో మూడు ముఖ్యమైనటువంటి సత్యాలను మనం గమనించవచ్చు, అవి కనిపిస్తాయి. ఒకటి స్వేచ్ఛ, ఫ్రీ will. రెండు పరీక్ష, టెంప్టేషన్. మూడు పతనం, ఫాల్. కానీ ఇదే ప్రదేశంలో సాతానుడు రెండోసారి దాడి చేశాడు. ఇక్కడ ఎలా దాడి జరిగింది ఏంటి అన్నది నేను చెప్పనక్కర్లేదు, ఎందుకంటే ఆ బైబిల్ కాంటెక్స్ట్ అంతా మీకు బాగా తెలుసు కనుక నేను ఈ విషయాన్ని ఇక్కడ స్కిప్ చేస్తున్నాను. సో మొదటి తోటలో దేవదూతలను పడేశాడు, రెండో తోటలో మనుషులను పడేశాడు. ఇది మన చరిత్రలో మొదటి face to face spiritual battle. Adam పాపం చేశాడు, ప్రపంచం ఒక్కసారిగా మారిపోయింది, మరణం వచ్చింది, శాపం కూడా వచ్చింది. దీనిని బట్టి పాపం అనేది లూసిఫర్ దగ్గర పుట్టింది అని మనకి చాలా సులువుగా అర్థమవుతుంది. కానీ ఇది మనుషుల మనుగడలోకి ప్రవేశించింది మాత్రం ఆదాము హవ్వలను ఉంచిన ఏదేని తోటలోనే. మొదటి తోటలో పాపం పుట్టింది, ఇప్పుడు రెండో తోటలో పాపం మనిషిని పట్టేసింది. మీరు ఆదాం స్థానంలో ఉంటే ఆ నిర్ణయం ఎలా ఉండేదని అనుకుంటున్నారు? మీరు వినోదం కోసం తింటారా లేక దైవ భయంతో వేచి చూస్తారా? క్రింద కామెంట్లో చెప్పండి. ఇక మూడో తోట గెత్సేమనే తోట, పాపానికి వ్యతిరేకంగా జరిగిన అతిపెద్ద ఆధ్యాత్మిక యుద్ధం. ఈ తోట మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో చూడగలం. దీనిని గూర్చి కూడా చాలామంది క్రైస్తవులకు లోతుగా ఆలోచన తెలియదు. ఎందుకంటే అది యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రార్థించుకోవడానికి వెళ్ళే స్థలం మాత్రమే అన్న ఆలోచన పరిమితుల్లో చాలామంది ఉన్నారు. చాలామంది క్రూసిఫిక్షన్ను అనగా సిలువ మరణాన్నే గొప్ప సంఘటనగా అనుకుంటారు. కానీ సిలువపై యుద్ధం మొదలు కాదు, గెత్సేమనే తోటలోనే అసలైన యుద్ధం మొదలవుతుంది. వింటుంటే మీకు ఆశ్చర్యంగా ఉంది కదా? మీకు అర్థమవడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక క్రీడాకారుడు లేదా ఒక బాక్సర్ మ్యాచ్ గెలవడాన్ని చూద్దాం. మీకు తెలుసా, ఒక బాక్సర్ రింగులో పతకాన్ని గెలుచుకుంటాడు అని మనం అనుకుంటాం కదా. కానీ నిజం ఏంటంటే అతను యుద్ధం రింగులో కాదు, జిమ్లోనే గెలుస్తాడు. వినడానికి సింపుల్గా ఉందేమో కానీ ఇదే నిజం. అతను ట్రైనింగ్లో పడే చెమట, నొప్పి, ప్రాక్టీస్ అవే రింగులో అతనికి గెలుపును తెస్తాయి. రింగులో ఫైట్ అనేది కేవలం రిజల్ట్ మాత్రమే. Victory already decided in training. ఇప్పుడు దీన్ని యేసుక్రీస్తు ప్రభుల వారిపై అప్లై చేయండి. అలాగే క్రూసిఫిక్షన్ అనేది యుద్ధం జరిగిన ప్రదేశం కాదు, అది గెలుపు ప్రకటించిన ప్రదేశం. అసలు ఆధ్యాత్మిక యుద్ధం గెత్సేమనే తోటలోనే జరిగింది. అక్కడ యేసు తీవ్రమైన భయంతో, బాధతో, ఆత్మ కలవరంతో నా చిత్తం కాదు నీ చిత్తమే జరుగును అని తండ్రికి పూర్తిగా సమర్పించుకున్నాడు. అదే ట్రైనింగ్ మూమెంట్, అదే స్పిరిచువల్ ఫైట్, అదే కాన్ఫ్లిక్ట్. యేసు గెత్సెమనలో తండ్రి చిత్తాన్ని స్వీకరించిన క్షణం విక్టరీ డిసైడెడ్ అయిపోయింది. సిలువ మీద ఆయన బలహీనంగా కనిపించాడు, కానీ నిజానికి గెత్సెమనలోనే ఆయన గెలిచాడు. ఇంకా అర్థం కాలేదా? మరొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇది కూడా ఎవరైనా టాపర్ పరీక్ష రాసే రోజున టాప్ కాదు, పరీక్షకి ముందు రోజుల్లోనే అతడు టాప్ అయిపోతాడు. ఎగ్జామ్ డే అనేది రిజల్ట్ డే మాత్రమే. ప్రిపరేషన్ డేస్ అనేవి అసలు బ్యాటిల్ డేస్. అలాగే సిలువ డే అనేది రిజల్ట్ డే. కానీ బ్యాటిల్ డే మాత్రం గెత్సెమనే తోటలోనే, అక్కడే బ్యాటిల్ ఓన్. సిలువపై జస్ట్ బ్యాటిల్ షోను. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో సిలువపై రక్తం ధారపడ్డది, కానీ సిలువపై గెలిచిన యుద్ధం ఈ తోటలోనే జరిగింది. క్రీస్తు ఇక్కడే తన సంకల్పాన్ని త్యజించాడు. నా చిత్తం కాదు నీ చిత్తమే జరుగును అని అన్నాడు. ఈ తోట మనిషి నిర్ణయాన్ని తిరిగి దేవుని వైపు మార్చింది. ప్రపంచ చరిత్రలో అత్యంత గొప్ప నిర్ణయం ఈ వాక్యంలో మనం చూస్తాం. ఆధ్యాత్మికంగా చూస్తే ఇదే ప్రదేశంలో సాతాను ఓడిపోయాడు. క్రీస్తు అక్కడ వంగిపోయి రక్తం చెమటగా వచ్చేదాకా ప్రార్థించాడు. దైవ సంకల్పానికి లొంగిపోయిన ఒక్క నిర్ణయం సాతాను యొక్క ప్రణాళిక మొత్తాన్ని విరగ్గొట్టింది. ఏదేనులో మనిషి దేవుని చిత్తాన్ని విడిచాడు. గెత్సెమనలో దేవుడు మనుషుల కోసం తన చిత్తాన్ని బలి చేశాడు. లూసిఫర్ నా చిత్తం అన్నాడు, పతనమైపోయాడు. ప్రభు అయిన యేసు నీ చిత్తం అన్నాడు, శాశ్వత విజయం పొందాడు. మరి మీ జీవితంలో గెత్సెమనే ఏది? మీ పోరాట నిర్ణయాలలో ఎలా ఉన్నారు? క్రింద కామెంట్లో చెప్పండి. ఇక నాలుగవ తోట పునరుద్ధాన తోట, పాపం, మరణం, నరకం మీద చివరి విజయం. ఇది మన రక్షణ కథలో చివరి అధ్యాయం. యేసు సమాధి ఒక తోటలో ఉంది అని యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు వచనాల్లో ఆయనను సిలువ వేసిన స్థలములో ఒక తోట ఉండెను, ఆ తోటలో ఎవడును ఎప్పుడును ఉంచబడని క్రొత్త సమాధి ఒకటి ఉండెను అని చెప్తుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఇలా అన్నారు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను, మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి.
యేసు మరణించిన ప్రదేశం కూడా ఒక తోటలో ఉంది. ఆ తోటలోని సమాధి నుండి ఆయన లేచాడు. ఈ తోటలో పాపం, చావు, నరకం అన్నీ ఓడిపోయాయి. సో చావు ముగింపు కాదు, ఇక్కడే చరిత్ర మార్చబడింది. ఇక్కడే మరణం ఓడిపోయింది. ఇక్కడే నరకం విరిగిపోయింది. పాపానికి ఇచ్చిన తుది తీర్పు అమలయ్యింది. గనుక రక్షణ పూర్తి అయిన ప్రదేశం ఒక తోట. మొదటి తోటలో పాపం గెలిచింది, చివరి తోటలో క్రీస్తు గెలిచాడు. ఇది బైబిల్ మొత్తం చరిత్ర యొక్క శిఖర బిందువు. మొదటి తోటలో దేవుడు మనిషిని కోల్పోయాడు. చివరి తోటలో దేవుడు మనిషిని తిరిగి పొందాడు. మీరు నమ్ముతున్నారా ఒక తోటలో జరిగిన సంఘటన మీ నిత్య జీవాన్ని నిర్ణయించగలదని? నమ్మితే క్రింద కామెంట్లో ఎస్ I believe లేదా నేను నమ్ముతున్నాను అని కింద కామెంట్లో చెప్పండి. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పాపం మొదలైన తోట, పాపం మనుషుల్ని కూల్చిన తోట, పాపం ఓడిపోయిన తోట, రక్షణ ప్రారంభమైన తోట, ఇవన్నీ కలిపి మన జీవిత కథను చెబుతున్నాయి. మీరు ఏ తోటలో నిలబడుతున్నారో అది మీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. ఇందులో మోరల్ పాయింట్ ఏంటంటే, దేవుడు మనిషిని తోటలో సృష్టించాడు, మనిషిని తోటలో కోల్పోయాడు, మనిషిని తోటలోకే తిరిగి తెచ్చుకున్నాడు. నాలుగు తోటలు ఒకే సందేశాన్ని చెబుతున్నాయి. దేవుని ప్రేమ మన పాపం కంటే శక్తివంతం. దేవుని దయ మన పడిపోవుట కంటే ఎక్కువ. ఇది నీ కథ, నా కథ, మనందరి రక్షణ కథ. ఇలాంటి డీప్ రేర్ బిబ్లికల్ మిస్టీరియస్ మీకు విలువైనవి అనిపిస్తే, ఈ రహస్యాలు మీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మార్చగలవని అనుకుంటే, ఇలాంటి దీపమైన బైబిల్ అధ్యయనాలు మరెన్నో మీకోసం వస్తూనే ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. ఈ వీడియోకి మీరిచ్చే ఒక్క లైక్ క్లిక్ నాకు ఎంకరేజ్మెంట్ అవుతుంది. మీరు చేసే ఒక్క షేరు ఎవరో ఒకరికి టర్నింగ్ పాయింట్ కావచ్చు. ఈ పూర్తి వీడియో క్లుప్తంగా నాలుగు మాటల్లో, ఎందుకంటే మీరు ఎక్కడి వరకు చాలా ఓపికగా చూశారు కనుక. తోట సంఘటన, బైబిల్ సూచన. మొదటి తోట లూసిఫర్ ఉన్న తోట, ఇందులో పాపం పుట్టింది. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదకొండు నుండి పదిహేడు వచనాలు. రెండవ తోట ఆదాం తోట, ఇందులో పాపం మనుషులను పట్టుకుంది. ఆదికాండం రెండు మూడు అధ్యాయాలు. మూడో తోట గెత్సెమనే తోట, ఇందులో క్రీస్తు ఆధ్యాత్మిక యుద్ధం గెలిచాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం. నాలుగో తోట పునరుత్థాన తోట, ఇందులో మరణం మరియు నరకం ఓడిపోయింది. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై అధ్యాయాలు. నా ఎక్స్ప్లెనేషన్ మీకు ఎలా అనిపించిందో క్రింద కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియో ఏ టాపిక్ పై కావాలో కూడా కామెంట్లో అడగండి. తప్పకుండా ఆ వీడియోని మీ ముందుకు తీసుకువస్తానికి ప్రయత్నిస్తాను. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక.